హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసాద్, Prasad Rescue Tech ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈ చాలామంది నుంచి నాకైతే వచ్చిన ప్రశ్న మరియు నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, అన్న మేము ఎన్డీఆర్ఎఫ్లో మీలాగే చాలామందికి సర్వీస్ చేయాలనుకుంటున్నాం, సో హెల్ప్ చేయాలనుకుంటున్నాం నీడీ పీపుల్కి ఫ్లడ్స్ సమయాల్లో, భూకంపాలు ఇలాంటి సమయాల్లో, ఆపదలు విపత్తులు ఎప్పుడైతే సంభవిస్తాయో, విపత్తులు వచ్చే సమయాల్లో మేము ఇంకొకరికి హెల్ప్ చేయాలనుకుంటున్నాం. సో మీలా ఒక స్పెషలైజ్డ్ ఫోర్స్లో మేము ఎంట్రీ అవ్వాలి అనుకుంటున్నాం, సో ఎలా కావాలి అనే ప్రశ్న చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. వాళ్ళందరికీ నా ఈ వీడియో సమాధానం. సో మీరు ఎన్డీఆర్ఎఫ్లోకి రావాలి అనుకుంటే ముందుగా మీరు ఎస్ఎస్సి ద్వారా, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా ఏదో ఒక పారామిలిటరీ ఫోర్స్ are CAPF అంటారు, సెంట్రల్ ఆర్మడ్ పోలీస్ ఫోర్స్లో మీరు భర్తీ కావాల్సి ఉంటుంది. సెంట్రల్ ఆర్మడ్ పోలీస్ ఫోర్స్లో భర్తీ అంటే 6 ఫోర్స్లో ఉన్నాయి, CAPF అంటారు. మళ్ళీ మీకు చెప్తున్నా, Central Armed Police Force number 1 CISF, number 2 CRPF, number 3 BSF, number 4 SSB, number 5 ITBP, number 6 Assam Rifles. Assam ఈ 6 ఫోర్స్లో ఏదో ఒక ఫోర్స్లో మీరు భర్తీ కావాల్సి ఉంటుంది. భర్తీ అయినాక మినిమం మీ సర్వీస్, అందులో మీ బేసిక్ ట్రైనింగ్ ఉంటుంది. బేసిక్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మినిమం మీ సర్వీస్ అనేది ఏదో ఒక సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్లో కనీసం మినిమం మీకు సర్వీస్ అయితే 3 సంవత్సరాలుగా నిర్ధారించబడింది. 3 సంవత్సరాలు మీరు సర్వీస్ చేసిన తర్వాత మాత్రమే మీకు డెప్యుటేషన్ పద్ధతిలో ఎన్డీఆర్ఎఫ్లోకి రావడానికి మీకు అవకాశం ఉంటుంది. మీ సర్వీస్ రికార్డ్ మరియు డాక్యుమెంట్స్, మీ డేటా అంతా కూడా నీట్గా చెక్ చేసుకున్న తర్వాత ఎస్పెషల్లీ ఎంపీసీ అండ్ బైపీసీ అంటే సైన్స్ గ్రూప్ వాళ్ళకి ప్రయారిటీ చాలా ఎక్కువగా ఉంటుంది, అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆర్ట్స్ గ్రూప్తో పోల్చుకున్నట్లయితే. సో సైన్స్ గ్రూప్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో సైన్స్ గ్రూప్ వాళ్ళు మ్యాక్సిమం చాలా వరకు రావడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇవన్నీ వాళ్ళు ఫిల్టర్ చేసినాక, ఫిల్టర్ని చూసి అక్కడ నోటిఫికేషన్ వెలువడినాక, అక్కడ వేకెన్సీ ఎంత ఉందో చూసుకున్నాక ఆ వేకెన్సీని బట్టి ఈ 6 ఫోర్స్లో ఏవైతే ఉన్నాయో సెంట్రల్ ఆర్మడ్ పోలీస్ ఫోర్స్లో ఈ 6 ఫోర్స్లో ఉన్నటువంటి సోల్జర్స్ని ట్రైన్డ్ రెస్క్యూర్స్గా తయారు చేస్తారు. సోల్జర్స్ని తీసుకుని రెస్క్యూర్గా తయారు చేయడం చాలా ఈజీ పద్ధతి. అందుకని మన Prime Minister and central government and రాష్ట్రపతి అందరూ కూడా మెయిన్ మన ఎన్డీఆర్ఎఫ్ ఫోర్స్కి నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ పూర్తి పేరు. ఈ ఎన్డీఆర్ఎఫ్ ఫోర్స్ని మెయిన్ చీఫ్గా ఉండేది ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, హెడ్ ఆఫ్ the department. దాని తర్వాత డీజీ NDRF ఆదేశాల మేరకు ఈ మా NDRF అనేది నడుస్తూ ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించి పూర్తి వివరణ.